ఇప్పటివరకు మనకు రీజనింగ్ సంబంధించి బుక్ రిలీజ్ చేసాము. అండ్ అర్థమెటిక్ సంబంధించి కూడా వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 కూడా మనకు బుక్ రిలీజ్ చేసాము. సో ఇప్పుడు వాల్యూమ్ 3కి సంబంధించి సో రిమైనింగ్ ఏ చాప్టర్స్ అయితే మనకు పెండింగ్ ఉన్నాయో సో ఆ చాప్టర్కి సంబంధించి బుక్ కూడా మనకు రెడీ అవ్వడం జరిగింది. అయితే ఈ బుక్ లో మనకు వితౌట్ సొల్యూషన్స్ ఇవ్వడం జరిగింది. సమయం లేక, అంటే మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి, అవుట్పుట్ ఇవ్వాలనే ఉద్దేశంతో బుక్ ప్లానింగ్ ఎప్పటి నుంచో నడుస్తుంది. అంటే మనకు constable నుంచి క్యాట్ వరకు అన్ని కవర్ కావాలి కాబట్టి లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 టైపున బిట్స్ తయారు చేయాలి కాబట్టి సొల్యూషన్స్ అనుకున్నాము. బట్ ఎగ్జామ్ డేట్ త్వరగా రావడంతో అది కొంచెం పాసిబుల్ కాలేదు. సో అందుకే ప్రాక్టీస్ కిందనే యూజ్ అవుతుందని చెప్పేసి సార్ ఆలోచించి, సో అందుకే టైం లేదు కాబట్టి వెంటనే అది వితౌట్ సొల్యూషన్ కింద బుక్ను రెడీ చేశాము. సో ఇప్పుడు మీ అందరి సందర్భంలో బుక్ను రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను గణేష్ సార్ని అండ్ అలీ సార్ని. సో బుక్కు సంబంధించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా అలీ సార్ని కోరుతున్నాను.
So already volume 1, volume 2 అనేటువంటిది బుక్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. వాల్యూమ్ 3 ఒకటి బ్యాలెన్స్ ఉండడం వల్ల మనము యాజ్ వెల్ యాజ్ ఆ డేట్స్ అనేటువంటివి సడన్ గా అనౌన్స్ అవ్వడం వల్ల మనము దీనికి సంబంధించిన సొల్యూషన్ అయితే ఇవ్వలేకపోయాం. అంటే పిల్లలు అడుగుతూ ఉన్నారు, అర్థమెటిక్ కి సంబంధించి కూడా చాలా చోట్ల మనకి సెంటర్స్ దగ్గర కూడా, ఈవెంట్స్ దగ్గర కూడా వాల్యూమ్ 3కి సంబంధించి కూడా బుక్ త్వరగా కావాలి అని అంటే, సో దానికి యాక్చువల్గా ప్రతిదీ కూడా మనం సొల్యూషన్తో ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3. కానీ డేట్స్ త్వరగా వచ్చాయి. సో యాజ్ వెల్ యాజ్ ఆ సొల్యూషన్ అంతా టైప్ చేసి ఆ సొల్యూషన్ రాసి అంత టైమింగ్ మనకు లేకపోవడం వల్ల ఓన్లీ విత్ క్వశ్చన్స్ అనేటువంటిదే ఇవ్వడం జరిగింది, ఓన్లీ క్వశ్చన్స్. అయితే ఇందులో constable లెవెల్ నుంచి up to the CAT level వరకు, అంటే అన్ని లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్స్కి సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది with 3 modes, level 1, level 2, level 3 అనేటువంటిది. అంటే మీకు ప్రతిదీ కూడా విద్యార్థి కోసమే ప్రతిదీ కూడా చేసేటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ అండి. సో అది మీరు జాగ్రత్తగా, ఇది మీకు యూజ్ అవుతుంది. జస్ట్ వితౌట్ సొల్యూషన్స్ కాబట్టి మీరు జస్ట్ క్వశ్చన్ చూస్తూ మీకు ప్రాక్టీస్ వర్క్ కింద, అంటే ఒక 5 డేస్ అర్థమెటిక్ మీద కూర్చుందాం అనుకుంటే 5 డేస్లో ఈ బుక్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు మీరు. అంటే ఆ క్వశ్చన్స్ అనేటువంటిది నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీకు, సో డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనేటువంటిది up to the CAT level వరకు ఈ బుక్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి సో దీన్ని కాస్ట్ కూడా చాలా తక్కువగా అనేటువంటిది పెట్టడం జరిగింది సార్, 249 రూపీస్ అనేటువంటిది. సో ఒక బిర్యానీ తిన్నంత కూడా ఉండదు. అయితే సో అది తీసుకొని మీరు ప్రాక్టీస్ గనక చేస్తే విత్ ఇన్ వన్ వీక్ లోపల మీకు మొత్తం ప్రాక్టీస్ అనేటువంటిది అవుతుంది. ఇక మళ్ళీ మీరు అర్థమెటిక్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అంటే క్వశ్చన్ టు క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఇక ఉండదు. అదే మన వర్క్ బుక్ అనుకోండి, ఇప్పటికి చేసి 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 ఉన్నారు, అక్కడ ఆల్రెడీ కీ మీద డాట్ పెట్టడమో లేదా టిక్ పెట్టుకోవడమో ఉండుంటది. మన మైండ్ వెంటనే ఆ కీ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ బుక్ చూడండి సార్, జస్ట్ క్వశ్చన్ ఉంటుంది, సో దాని కింద ఆప్షన్స్ ఉంటాయి. సో వ్యూ అనేటువంటిది కొత్తగా ఉంటుంది. ఒక బిట్ చేసేటప్పుడు కొత్త వ్యూ ఉంటేనే, అంటే కొత్త బిట్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంటేనే మనం ఈజీగా చేయగలుగుతాం. కాబట్టి సో ఈ బుక్ అనేటువంటిది సో మనం మీకోసం త్వరగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో కాబట్టి బుక్ని అందరూ మాక్సిమం యూజ్ చేసుకుంటారనేటువంటిది, అదే విధంగా మీకోసం బాగా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో త్వరగా వితౌట్ సొల్యూషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో నెక్స్ట్ దీని యొక్క నెక్స్ట్ లెవెల్ అనేటువంటిది విత్ సొల్యూషన్ మన నోటిఫికేషన్ అయిన తర్వాత వస్తుంది ఆబ్వియస్లీ. మీకు మాత్రం 100% యూజ్ అయ్యేటువంటి బుక్ అండి. Okay, thank you one and all.
Okay sir ఇప్పుడే చెప్పారు బుక్లో ఏముంది లేకపోతే ఏంటనేది ఒక్కసారి చెప్పారు. అయితే దీన్ని తయారు చేయడానికి ముందు జరిగిన అంటే సారు నాకు బాగా పరిచయము, గురువుగారు పరిచయం కాబట్టి ఆయన వర్డ్స్ ఒక్కసారి నాకు ఎందుకో చెప్పాలనిపించింది. ఎందుకంటే లెవెల్ 1 ఉంది, లెవెల్ 2 ఉంది, లెవెల్ 3 ఉంది. కరెక్ట్గా ఏం జరిగిందంటే ఫస్ట్ 2 బుక్స్ సొల్యూషన్స్ అయ్యేటప్పటికి ఎగ్జామ్ డేట్ ఇచ్చేసారు. సార్ విత్ సొల్యూషన్స్తో ఇద్దామంటే ఎంత కష్టపడినా విత్ సొల్యూషన్స్ అయితే మాత్రం ఇవ్వలేము సార్, వదిలేద్దాము అంటే నాకు ఎందుకు లాస్ట్ టైము నేను మ్యాక్సిమం ఫేస్ అయ్యేటట్టు కొంతమందికి ఇలా వస్తున్నప్పుడు పిల్లలు అంటే కొంతమంది, అందరినీ నేను అనే ఉద్దేశం లేదు, కొంత నెగిటివ్ తీసుకుంటారు. అదే చెప్పాను సార్ తోటి, సార్ ఇప్పుడు మనం పెట్టినా సరే ఎంత మంచి కోసం చేసినా వాళ్ళు కొద్దిగా మంది ఇలా నేను విన్నాను సార్, అది నేను ఇలా అమౌంట్ డబ్బుల విషయము లేకపోతే బిజినెస్ కోసం అనుకుంటే అలా అనుకుంటే సార్ నేను 23 సంవత్సరాలు అలాంటి మాటలు నేను పట్టించుకొని ఉంటే నేను పిల్లలకి నేను మంచి చేసి ఉండను. కాబట్టి మీరు అదే మైండ్లో పెట్టుకోవద్దు, దయచేసి నాకు మీరు ఏం చేస్తారో తెలియదు, 15 రోజుల్లో నాకు క్వాలిటీ బుక్ రావాలని చెప్తే మేము కష్టపడడం జరిగింది. అంటే సారు మేము మొత్తం మీకు విషయం చెప్పాలనిపించింది నాకు. అందుకే 15 డేసే నాకు ఇచ్చిన టైం, 15 రోజులే. అంటే ఇంకా ముందు బుక్స్ అయితే సొల్యూషన్ కోసం కొద్దిగా ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం చెప్పారు, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయటకి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఏదైనా ఒక ట్రాఫిక్లో ఉన్నా సార్ నమస్తే సార్ మీరే వెళ్ళండి సార్. ఏదైనా ఒక మొన్న రీసెంట్గా పిల్లల కోసం ఎయిర్పోర్ట్కి చెన్నై వెళ్ళారు, చెన్నై వెళ్ళినప్పుడు కూడా సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ సిఎస్ఎఫ్ వాళ్ళు కానీ సార్ బాగున్నారా సార్ అంటే నాకు ఎప్పుడు ఇంత గౌరవం కానీ ఇంత రెస్పెక్ట్ కానీ వచ్చింది వాళ్ళ వల్లే సార్. కాబట్టి వాళ్ళ విషయంలో వాళ్ళు ఎటువంటి తీరు తీసుకున్నా వాళ్ళు ఎటువంటి ఇది తీసుకున్నా మాకేం అవసరం లేదు. ఎందుకంటే నేను ఈ విధంగా సెటిల్ అయ్యాను, చాలా మందిని సెటిల్ చేశాను. ఎవ్రీ స్టూడెంట్ కూడా ఆ విధంగా సెటిల్ కావాలి. దాన్ని ఉపయోగించుకున్నాడు ఉపయోగించుకుంటాడు, ఉపయోగించుకోలేని మనం చేసేది ఏమీ లేదు అన్న విషయాలు అయితే నాతో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇందులో కూడా కొంతమందికి ఏంటంటే కొద్ది నెగిటివ్ థాట్ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు కాదు. అది కరెక్ట్గా 1 మంత్ ముందు ఇవ్వాలనుకున్నాం. 15వ తారీఖు ఎగ్జాము, ఈరోజు 17 ఒక 2 డేస్ అంతే. అంటే ప్రింటింగ్ లేట్ అయింది కొద్దిగా, ఇచ్చేసాం మేము అనుకున్న టైం. అంటే పిల్లల విషయంలో ఏదైతే చేయాలో ప్రతిదీ కూడా చేయవలసిన పరిస్థితి అయితే ఇక్కడ వచ్చింది. మేము చేసాం కూడా, అది మాత్రం డ్యామ్ షూర్గా చెప్పుకోగలం. సార్ చెప్పినట్టు ఏంటంటే నెక్స్ట్ ఈ సొల్యూషన్స్ కూడా మేము ప్లాన్ చేస్తాం. అంతేకాదు ఇక్కడ మనం చెప్పారు సార్లకి ప్రత్యేకంగా మీటింగ్ జరిగినప్పుడు ఈ లాంగ్ టర్మ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, మీరు ఇప్పుడు ఈ లాంగ్ టర్మ్ పిల్లలకి అంటే షార్ట్ టర్మ్ అంటే ఇంకా అయిపోయింది ఎగ్జామ్, 10వ తారీఖు 12 15th అయిపోతుంది చెప్పారు, మరీ మరీ చెప్పారు. ఏ విషయంలో కూడా దయచేసి మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. ఈ లాంగ్ టర్మ్ పిల్లలకు మాత్రం 8 నెలలు 6 నెలలు తీసుకుంటే తీసుకున్నారు, కానీ నాకు మాత్రం ప్రతి ఒక్కడు కూడా, నేను అతిశయోక్తి అనుకోకండి, ప్రతి ఒక్కడు కూడా కనీసం ఉద్యోగం రాకపోయినా అర్థమెటిక్ ఫ్యాకల్టీ అయిపోవాలి, ఉద్యోగం రాకపోతే రీజనింగ్ ఫ్యాకల్టీ అయిపోవాలి. అంటే రావద్దన్న ఉద్దేశం కాదు, ఆ విధంగా వాళ్ళని మోటివేట్ చేయండి, ఆ విధంగా మీరు సబ్జెక్ట్ చెప్పాలని చెప్పి చెప్పారు ఇన్స్ట్రక్షన్స్. అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే చేసింది మీకోసమే, అందులో మాత్రం మైండ్ సెట్ ఏమో మీరు ఎందులో ఇబ్బంది ఏమి చేసుకోవద్దు. అంటే ఈ నెలలో ఏం చేస్తామని కన్నా ఈ నెలలో చేయగలిగింది చేయండి. లెవెల్ 1 లెవెల్ 2 అంటే లెవెల్ 1 ఎలా ఉంటుందంటే మీకు అందరికీ తెలిసిన విషయం, కొద్దిగా లిబరల్గా ఉంటుంది. ఇంచుమించు గంట గంటన్నర పెడితే ఆ బిట్లన్నీ తీసేస్తారు. లెవెల్ 2 లెవెల్ 3కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సొల్యూషన్స్ కూడా వీడియోస్ అరి ప్లాన్ చేస్తున్నారు, వీడియోస్ కూడా మీకు లభ్యమవుతాయి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇంగ్లీష్ మీడియం, ఇది only Telugu medium. English medium కూడా ఏమవుతుందంటే ఒక 2 డేస్ టైం ఇస్తే ఇంగ్లీష్ మీడియం అంటే యాజ్ it is గానే ఉండేది, బైలింగ్వల్ చేయాలి, తెలుగు ఒకటి ఇంగ్లీష్ ఒకటి చేశారు. ఒక 2 డేస్ టైం ఇస్తే ఇంగ్లీష్ మీడియం కూడా మీకు ఇవ్వగలరు. కొద్దిగా ఆలోచించుకొని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి అంతే. ఓకేనండి, thank you.
So దీన్ని యాక్చువల్ చెప్పాలి అంటే మీకు సొల్యూషన్స్ తో ఇవ్వడానికి మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ సార్ ఏం చెప్పారు అంటే మనకి ఎగ్జామ్ దగ్గరగా ఉంది సార్, మన సొల్యూషన్స్ ఇచ్చి అన్ని రెడీ చేసేసరికి మళ్ళీ లేట్ అయింది, మరి వాళ్ళకేం ప్రిపేర్ అవ్వడానికి టైం లేదు. కాబట్టి ఆ కాన్సెప్ట్తో ఏం చేసామంటే సార్ ఏం చేద్దాం సార్ అని చెప్పేసి అడిగాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్క్ బుక్ టైప్లో ఇచ్చేద్దాం సార్, ఇచ్చేసి దీనికి సొల్యూషన్స్ మనకి ఆల్రెడీ మన యాప్లో పెట్టేస్తారండి దీని సొల్యూషన్స్. కాబట్టి ఇవి మీకు సొల్యూషన్స్ లేవు అనేటువంటి థాట్ ఏం లేదు. దీనికి సొల్యూషన్స్ కావాలనుకున్నప్పుడు సో ఆ సొల్యూషన్స్ సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి మీకు యాప్లో ఉంటాయి. కాబట్టి ఆ ప్రాబ్లం కూడా లేదు. దీనికి సొల్యూషన్స్ ఏం చేస్తామంటే నెక్స్ట్ మేము చేస్తామండి, సొల్యూషన్స్ కూడా ఇచ్చేస్తాం, ఎందుకంటే లాంగ్ టర్మ్ బ్యాచ్ వాళ్ళకి అవసరం అవుతుంది కాబట్టి. ఇంకోటి ఏంటి అంటే ఇది లెవెల్ వైజ్ డివైడ్ చేసాం, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అనేటువంటిది. అంటే లెవెల్ 1లో వచ్చేసరికి కొన్ని బేసిక్ క్వశ్చన్స్ తీసుకోవడం, లెవెల్ 2లో కొంచెం మీడియం, లెవెల్ 3లో వచ్చేసరికి కొంచెం క్యాట్ మ్యాట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో గేట్ ఎగ్జామ్స్ అవన్నీ తీసుకొని చూసేవాడిని. ఆ క్వశ్చన్స్ ఆన్సర్స్ మనకి త్వరగా వస్తున్నాయి అనుకోండి చాలా ఈజీగా ఉన్నట్టు. కొంచెం మనకి టైం టేకెన్ గా ఉన్నాయి అనుకోండి మోడరేట్ క్వశ్చన్స్ అన్ని సెకండ్ లెవెల్లో పెట్టారు. కొంచెం బాగా డీప్ గా బాగా టైం టేకెన్ తీసుకున్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం మీకు లెవెల్ 3 వచ్చాయి. కాబట్టి దీన్ని మీరు ఒక ఆర్డర్ ప్రకారంగా ఉంది కాబట్టి సో మీరు ప్రిపేర్ అవ్వండి, తక్కువ టైం ఉంది కాబట్టి ప్రిపేర్ అయినట్లయితే గ్యారంటీగా సక్సెస్ అవుతారు. Okay, all the best.
సో మనం ఎంత కష్టపడ్డా ఇంక 28 డేస్ మాత్రమే కష్టపడాలి కాబట్టి అవుట్పుట్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ 15 డేస్ సార్లకు మాత్రమే తెలుసు కష్టపడారు అనేది రాత్రి పగలు. సో కాబట్టి ఫైనల్ స్టేజ్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేంత వరకు మేము ఏమి ఇవ్వాలనేది అన్నీ కూడా మీకు ఇవ్వడమే మా బాధ్యత. ప్రతి క్షణం మాకు అదే ఉంటుంది. అంటే చివరిగా విద్యార్థికి ఇది చేయలేదు అని ఉండద్దు. సో అన్నీ చేసాము, సో సక్సెస్ అయ్యాము. సో దానికోసం మా ప్రయత్నం ఎప్పటికి కూడా. అండ్ అదేవిధంగా ఎస్ఐలో మనకు current affairs almost 50 marks plus marks ఉన్నాయి. సో ఆ 50 మార్క్స్ current affairs book కూడా మనకు రెడీ అవుతుంది. సో అది కూడా మనకు ఆల్మోస్ట్ 25th లోపు వస్తుంది అది కూడా. సో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎగ్జామ్ లో కూడా కరెంట్ అఫైర్స్ లో ఏ ఎగ్జామ్ జరిగినా కానీ మన ఇన్స్టిట్యూట్ నుంచి ఇచ్చిన ప్రతి బుక్ లో నుంచి ఆల్మోస్ట్ ఒక 1-2 మార్క్స్ తప్ప ఆల్మోస్ట్ అన్ని కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా మన బుక్ లో కవర్ అయ్యాయి. దానికి సంబంధించి మనకు విత్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ కూడా 50 మార్క్స్ మనకు కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఆ కరెంట్ అఫైర్స్ బుక్స్ కూడా మనకు 25th లోపు వస్తుంది కాబట్టి సో మీరు కరెక్ట్ గా ఇది ఒక 1 వీక్ కూర్చున్నా, కరెంట్ అఫైర్స్ ఒక 2-3 డేస్ లేదా 4 డేస్ కూర్చున్నా కానీ మీకు ఆ బుక్ కూడా రివిజన్ అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ మీకు జాబ్ రావడానికి మేము కావాల్సిన అన్ని కూడా మా శక్తివంతులు అన్ని మీకు ఇచ్చాము. ఇక కష్టపడాల్సిన ఇక చివరిగా 1 మంత్ ఎవరంటే మీరే, అర్థమవుతుందా? సో మీరు ఎగ్జామ్స్ ఇంకా రాసేది ఇంకా 4-5 వీక్స్ మాత్రమే కాబట్టి ఈ 4-5 వీక్స్ మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే మీ జీవితాలు బాగుంటాయి, మీతో పాటు మేము ఆనందంగా ఉంటాం, మీ ఫ్యామిలీ ఆనందంగా ఉంటుంది, సమాజం అంతా బాగుపడుతుంది. ఓకేనా? Thank you, thank you so much.